మన TV6 news కు స్వాగతం. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం గురవాయిగూడెం గ్రామంలో శిలా జీవద్వజ యంత్ర విగ్రహ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా 9వ తేదీ శుక్రవారం నుండి 11వ తేదీ ఆదివారం వరకు 3 రోజులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు అంగరంగ వైభోగంగా జరుగుచున్నాయి. ఆలయ కమిటీ సభ్యులు ఈ విగ్రహ ప్రతిష్ట మహోత్సవ కార్యక్రమానికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పుడు ఆ వివరాలు పూజ్య గురువులైన బ్రాహ్మణోత్తముల మాటల్లోనే చూద్దాం.
గురువాయిగూడెంలో భక్తుల సహాయ సహకారాలతో నిర్మించినటువంటి కోదండ రామాలయంలో శిలాధ్వజము, బొడ్రాయి, ముత్యాలం ప్రతిష్టా మహోత్సవాలు ఈ రోజు నుండి ప్రారంభమయ్యాయి. ఈరోజు కార్యక్రమాలు పూర్తయి రేపు ఉదయం పూట జలాదివాసంలో ఉన్న విగ్రహాలను తీసి శుభ్రపరిచి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. దాంతోపాటు సామూహిక సువాసినీల చేత కుంకుమ పూజ కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత స్వామివారి ఊరేగింపుగా గ్రామంలో గ్రామోత్సవం జరుపుకొని సాయంకాలం 3 గంటలకల్లా తిరిగి వస్తాయి. 3 గంటల నుండి చండీ హోమం జరుగుతుంది. చండీ హోమం అనంతరము ధాన్యాది పుష్పాది శయ్యాది వాసాలు రేపు జరుగుతాయి. తర్వాత నీరాజన మంత్రపుష్పాదులు జరిగి తీర్థప్రసాద వినియోగం జరుగుతుంది. ప్రతిష్టా భాగంలో రెండో భాగంగా రెండో రోజు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాం. ఎల్లుండి ప్రతిష్టా రోజున ఉదయం 5 గంటలకి గణపతి పూజ పుణ్యాహవాచన చేసి విగ్రహాలను ప్రతిష్ఠించే స్థలానికి తీసుకుని వెళ్ళి అక్కడ గత్తన్యాసం, ధాతున్యాసం, బీజన్యాసం జరిపి సుముహూర్తానికి యంత్రస్థాపన చేసి తర్వాత స్వామివారి విగ్రహాలు ఫిట్టింగ్ అయిన తర్వాత స్వామివారికి కళాన్యాసం జరిపి కుంభగోజ్వాలా దర్శనం చేస్తారు. తర్వాత పూర్ణాహుతి కార్యక్రమం ఉంటుంది. తదనంతరం శాంతి కళ్యాణం ఉంటుంది. తర్వాత నారాయణ సేవ అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఇటువంటి కార్యక్రమాన్ని భక్తుల సహాయ సహకారాలతో చాలా ఆనందంగా గొప్పగా జరుపుతున్నారు. ఆ శ్రీరామచంద్రుడి యొక్క అనుగ్రహం ఈ గ్రామస్తులకు ఉండి సర్వే జనా సుఖినో భవంతు.